అందరికీ హాయ్. ఇది ఒక మంచి హెయిర్ ఆయిల్. ఈ ఆయిల్ యూస్ చేయడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు ఎక్కువ మందికి జుట్టు ఊడిపోవడం, చుండ్రు అట్లా ఉంటుంది కదా, ఆ సమస్యలన్నీ పోతాయి. చాలా మంచిది హెయిర్కి. ఇదైతే నేను ఇప్పుడు తయారు చేసి చూపిస్తాను ఎలా చేయాలి అనేది. ఇది ఒరిజినల్ కోకోనట్ ఆయిల్. ఇవి నేను అక్కడ ఉండి పట్టించుకున్న ఆయిల్ అనమాట, బయట కొనింది అయితే కాదు. ఇది కరివేపాకు. కరివేపాకు మా ఏడైనా దొరుకుతుంది కదా. ఇది మందారం ఆకులు, గోరింటాకు, ఇది వచ్చి మందారం పువ్వులు, మెంతులు, కలోంజీ సీడ్స్. ఇవి వచ్చి నేను అమెజాన్లో తెప్పించుకున్నాను. అన్ని అంత క్వాంటిటీ తీసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసేసి రోస్మెరీ సీడ్స్ అంటారు వీటిని. ఇది కూడా నేను అమెజాన్లోనే తెప్పించుకున్నాను. ఇది చెట్టు కూడా వేసుకోవచ్చు అంటే ఈసారి ట్రై చేయాలి ఈ చెట్టు వేసేది, వెయ్యాలి ఈ చెట్టుని. ఇది వచ్చి ఇంత క్వాంటిటీ తీసుకున్నాను. రోస్మెరీ సీడ్స్ కాదు, ఇది లీఫ్తో వచ్చింది. ఈ విధంగా ఇవి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ మొత్తం అన్నీ కూడాను ఇట్లా చేసి పెట్టుకొని కోకోనట్ ఆయిల్ని ఫస్ట్ పోసేయాలి, కొబ్బరి నూనెని. ఈ విధంగా హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట. ఇంకా మనం 1 మంత్కి సరిపోతుందిలే అని ఇట్లాగా ఆయిల్ పోసిన తర్వాత అన్నిటినీ ఒక్కొక్కటిగా అక్కడ నేను ఫస్ట్ చెప్పాను కదా, అన్నిటినీ వేసేసుకోవాలి. ఇట్లాగా కొంచెం పచ్చి ఆకులు వేస్తాం కాబట్టి అవి కొంచెం దూరంగా ఉండి వేయాలి, చిటపట అంటుంటాయి కాబట్టి కొంచెం పెద్దగా గరిటగా కూడా ఉండేది తీసుకొని చిన్నగా కలిపెట్టాలి. ఇట్లాగా దూరంగా ఉండి వేస్తే మేలు, అంటే ఆయిల్ కాబట్టి ఇట్లాగా కొద్దిసేపే అట్లా అంటది, మళ్ళీ అవి ఏగిపోతాయి అన్నమాట. అట్లాగా చిన్నగా కలిపెడుతూ ఉండాలి. ఆయిల్ మొత్తం బాగా గ్రీన్గా నేను ఫస్ట్ చూపించాను కదా, ఆ కలర్లో వచ్చే వరకు ఉంచాలి. మొత్తం బాగా ఇట్లా ఏగిపోవాలన్నమాట. ఆకులన్నీ మనకి అదంతా దిగిపోయి మంచి హెయిర్ ఆయిల్ అయితే రెడీ అయిపోతుంది. ఇది చాలా మంచిది. ఎక్కువ మందికి ఇప్పుడు జుట్టు సమస్యలే ఉన్నాయి కాబట్టి ఇది ఒకసారి అయితే ట్రై చేయండి. అన్నీ మనం వేసినవన్నీ న్యాచురల్ వేను కాబట్టి ఇట్లాగా మనం ఇంట్లోనే ఇట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయిపోవాలన్నమాట. ఇట్లా చేసి పెట్టేసేసి మరుసటి రోజు వరకు ఇంక ఇట్లానే ఉంచేసేయాలి 24 అవర్స్. తర్వాత రోజు ఒక 10 మినిట్స్ వేడి చేయాలి మళ్ళీను. తర్వాత చల్లారిన తర్వాత ఇట్లా ఒక స్ట్రైనర్ తీసుకొని లేదంటే ఇట్లా క్లాత్ తీసుకొని నీట్గా వడగట్టేసుకోవడమే. ఇది మనకి 1 మంత్ అట్లా వస్తుంది ఇద్దరికి అట్లయితే. బాగా ఇట్లా వడగట్టేసేసుకొని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా కూడా ఉంటుంది. ఈ విధంగా అయితే నేనైతే తయారు చేశాను. ఓకే, నచ్చితే please like, share, subscribe. Okay, thank you.